పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్‌పై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పాకిస్తాన్లోని ముష్కర స్థావరాలపై మెరుపు దాడులను స్వాగతిస్తూ విజయవాడలో బీజేపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. పార్టీ కార్యాలయం నుంచి సీతారాంపురం వరకు ర్యాలీ చేశారు. ఉగ్రవాదం అంతానికి కౌంట్ డౌన్ మొదలైందంటూ టపాసులు కాల్చారు. భారత్ మాతాకీ జై, జై హిందూ అంటూ నినదించారు. పాకిస్తాన్ వక్రబుద్ధికి ఇండియన్ ఆర్మీ ధీటైన జవాబిచ్చిందన్నారు.
భారత్ మాతా కే జై, జై మాతా, జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే. జయ హో వీర సైనికులారా, జయ హో వీర సైనికులారా, జయ హో వీర సైనికులారా, జయ హో వీర సైనికులారా.
భరత జాతి ఉవ్వెత్తున ఎగిరిపడినటువంటి ఆనందంతో ఇవాళ వీక్షిస్తా ఉంది. ఏ పాకిస్తానీ ఉగ్రవాదులైతే భారతదేశ ప్రజల మీద దాడి చేయాలని ప్రయత్నం చేశారు, ధర్మం మీద ఆక్రమించాలని ప్రయత్నం చేశారు, సరైన సమాధానం తీర్పునిచ్చినటువంటి పరిస్థితి. వీరులైనటువంటి భారత సైనికులు ముష్కర మూకల ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి ఎవరైతే రూపకల్పన చేశారో, సూత్రధారులున్నారో వాళ్ళని అంతమొందించినందుకు ఇవాళ ఆనందాది హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తూ ఈ రోజున మనం టపాకాయల సంబరం చేయడం జరిగింది. భారతదేశానికి గెలుపు సునాయాసనం అయినా పాకిస్తాన్ పట్ల కరోనాలో కూడా గోధుమలు పంచి ఆహారాన్నిచ్చి కాపాడినటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశం పట్ల కక్షాపూర్తి వ్యవహరించి వాళ్ళ యొక్క దుర్నీతిని బయటపెట్టారు. ఇటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి పహల్గామ్ యొక్క కుట్ర ఏదైతే ఉందో ఛేదించడం కోసం వీరులైన భారత సైనికుల యొక్క ఆయుధాలతో ఉగ్రముఖల మీద దాడి చేసి సరైన సమాధానం చెప్పడాన్ని దేశం మొత్తం కూడా ఇవాళ ఆస్వాదిస్తోంది.